చూడండి, దీన్ని జాగ్రత్తగా ఇలా చూపించమాట. అలాగే ఇక్కడ రైట్ సైడ్ ఎలా కనిపిస్తున్న ఆకుని జాగ్రత్తగా చూపిస్తుందన్నమాట.
చూడండి.
చూడండి ఎలా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక క్లాస్తో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే చాలామంది ఆకు బొమ్మ గీస్తుంటారండి. ఈ ఆకుని చాలామంది చాలా రకాలుగా గీస్తుంటారు. దాన్ని ఈజీ టెక్నిక్లో సింపుల్ మెథడ్లో మీ అందరికి అర్థమయ్యే విధంగా నాలుగు స్టెప్పుల్లో చెప్తానండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చుతుందండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీద ఉన్న మీ డౌట్స్ అన్నింటినీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తానండి. అలాగే ఈరోజు ఆకు బొమ్మ, అదేనండి లీఫ్ అనే బొమ్మని ఎలా గీయాలో నేర్చుకుందాం. మరి అది ఇది డ్రాయింగ్ చెప్పే వాళ్ళకి కానీ నేర్చుకునే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి ఈ class అనేది బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఫస్ట్ కూడా ఏం చేస్తామంటే కనుక ఫస్ట్ స్టెప్లో వచ్చేటప్పటికి ఒక టిక్ మార్క్ పెడతామండి. అంటే టిక్ అనేది మన రైట్ మార్క్ పెడతాం కదండి, ఇలాగా ఈ రైట్ మార్క్ అని పెడతాం అన్నమాట. ఎలా రైట్ మార్క్ పెట్టిన తర్వాత దాన్ని ఏం చేస్తున్నా అంటే డబల్ లైన్ చేస్తున్నానంటే చూడండి, ఎలా డబల్ లైన్ చేసుకుంటే సన్నంగా వెళ్తున్నమాట. చూస్తున్నారా? ఇలాగే సెకండ్ స్టెప్లో కూడా సేమ్ అదే విధంగా చేస్తున్నమాట. చూడండి, ఫస్ట్ కూడా టిక్ కింద ఇలా చేసిన తర్వాత ఆ టిక్ని జాగ్రత్తగా ఇలాగా డబల్ లైన్ని సన్నంగా ఇలా చేస్తున్నమాట. ఇలా చేసిన తర్వాత దీన్ని ఇలా కలిపామండి, డి కింద మార్చేమాట కింద. ఇలా మార్చిన తర్వాత ఏం చేస్తున్నానంటే ఈ పైనుంచి జాగ్రత్తగా కిందకి ఇలా కలిపామండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ర్యాక్ కనిపిస్తుంది కానీ ఒక ర్యాక్ని ఇలా కలిపామన్నమాట. ఆ ర్యాక్ని కలిపిన తర్వాత కింద కూడా ఆపోజిట్ విధంగా సేమ్ అదే విధంగా జాగ్రత్త కలిపిందన్నమాట. చూడండి ఎలా ఉందో, అంటే పై స్టెప్ ఎలా ఉందో సెకండ్ స్టెప్ కూడా అలా ఉందండి. అంటే ఆకు అనే ఆకారం వచ్చేసింది మనకి. ఒకవేళ థర్డ్ స్టెప్లో కూడా ఇదే విధంగా గీస్తాం. అంటే ఆల్రెడీ ఆకు వచ్చేసింది కదండి, ఇంకేం చేయక్కర్లేదు కదా అనుకుంటారు. కానీ క్లారిటీ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ కదండి. ఒక డయాగ్రామ్ గీసామంటే ఆ డయాగ్రామ్ క్లారిటీగా ఎలా వస్తుందో చూడాలి. ఫస్ట్ కూడా ఏం చేస్తున్నాం, ఇక్కడ నుంచి ఒక టిక్ మార్క్ని ఇలా తీసుకున్నాం. ఈ టిక్ మార్క్ తీసుకున్న తర్వాత దీన్ని డబల్ లైన్ నుంచి ఇలా సన్నంగా చేసుకుని ఇలా సింగిల్ లైన్ కింద మార్చమాట. ఇలా మార్చిన తర్వాత దీన్ని ఎలా కలిపి, అంటే ఆకు యొక్క సుతం కనిపిస్తుంది కదండి మనకి, అంటే కొమ్మకి ఎలాడేటప్పుడు ఆకు అనేది ఎలా కనిపిస్తుందో చూపిస్తున్నాం. తర్వాత ఇక్కడి నుంచి చూడండి దీన్ని జాగ్రత్తగా ఇలా చూపించమాట. అలాగే ఇక్కడ రైట్ సైడ్ని కూడా జాగ్రత్తగా దీన్ని ఎలా కలిపి చూపించాం. ఎలా చూపించిన తర్వాత ఆకు యొక్క ఈన్లు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఆకు యొక్క ఈన్లని జాగ్రత్తగా ఎలా ఎలా గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఎప్పుడైతే ఎలా గీసామో దానికి ఆపోజిట్గా పైకి కానీ కిందకి కానీ ఇలా ఆపోజిట్గా కనిపిస్తాయి అన్నమాట. ఇది కనుక కరెక్ట్గా గీయకపోతే కనుక, ఇలా కనుక కరెక్ట్గా గీయకపోతే కనుక ఆకు యొక్క రాక ఆకారం అనేది సరిగ్గా రాదండి. చూడండి, ఇక్కడ గీస్తున్న డయాగ్రామ్ యొక్క ఆకారం అనేది నీట్గా కనిపించాలి అంటే కనుక మన ప్రాక్టీస్ అనేది ఎక్కువ చేయాలండి. ఫోర్త్ స్టెప్లోకి వచ్చేటప్పుడు చూడండి, ఈ నాలుగో స్టెప్లోకి వచ్చేటప్పటికి ఆకు అనేది ఎలా కనిపిస్తుంది. ఒకవేళ ఇదే ఆకుని సింగిల్ టైంలో గీసాం కాబట్టి ఇదే ఆకుని నాలుగు రకాలు గీయ అంటే మూడు ఆకుల కింద గీయవలసి వచ్చింది. అంటే చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం కదా, ఆకు అనేది మూడు కోణాల కింద కనిపించడం కానీ మూడు ఆకులు కనిపించడం కానీ కనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి ఆకు కనిపించింది అనుకోండి, ఎలా కనిపించిన ఆకు కనిపించింది, దాన్ని జాగ్రత్తగా ఇదే రెమ్మ టైప్లో చూపిస్తాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో సేమ్ అదే విధంగా కోణంగా లావుగా చూపించమాట. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఆకుని డిజైన్ చేస్తున్నాం. అంటే ఆకుని సేమ్ అదే విధంగా ఏం చేస్తున్నాం, ఇలా డ్రా చేస్తున్నాం అండి. చూడండి, ఇలా సి ఆకారాల టైప్లో తీసుకొని దీన్ని ఇలా కలిపాం. మళ్ళీ ఇక్కడ సి ఆకారాల టైప్లో తీసుకొని ఇలా కలిపాము. చూడండి, ఇలా సి ఆకారాల టైప్లో తీసుకున్న తర్వాత దీనికి ఎలా ఉండాలి అంటే మనం గీస్తాం కదా, ఈ రేఖాంశాలు చూడండి ఎలా కనిపిస్తున్నాయి. ఎలా కనిపించేటువంటి రేఖల కింద జాగ్రత్తగా ఇలా గీస్తున్నాం అన్నమాట. చూడండి, ఇలా నీట్గా అందంగా కనిపించే విధంగా నీట్గా చూపిస్తుంది అన్నమాట. ఇలా చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ప్రతి డయాగ్రామ్ని మనం డైలీ ఒక్కో డయాగ్రామ్ ప్రాక్టీస్ చేస్తే కనుక ఈ ఆకు అనే డయాగ్రామ్ ఈజీగా గీయొచ్చు అన్నమాట. అయితే ఇక్కడ ఆకుని ఎలా డ్రా చేసాం కదా, ఈ ఆకు షేడింగ్స్ కూడా చేయొచ్చండి. అంటే నీట్గా మనం షేడింగ్స్ని ప్రాక్టీస్ చేస్తే కనుక అందంగా చేయగలిగితే కనుక ఏ డయాగ్రామ్నైనా ఈజీగా గీయగలుగుతామండి. అంటే డైలీ ప్రాక్టీస్ అనేది లేకపోతే ఏ డయాగ్రామ్ చేసినా రాదండి. అంటే ఇక్కడ చూడండి, ఇంకోటి ఒకవేళ మడత పడిపోయిన ఆకు వచ్చింది ఉదాహరణకి అనుకోండి. ఈ మడత పడిపోయిన ఆకు గీయాలి అంటే కనుక మనం ఒకవేళ చూడండి ఎలా కనిపిస్తున్నటువంటి ఒక రే అంటే ఏనికి కనిపించేటువంటి ఆకుకి ఎలా కనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారా, ఇలాగ ఒక మడత పడిపోయినటువంటి ఆకు కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తున్న ఆకుని జాగ్రత్తగా చూపిస్తుంది అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా కనిపించిన దాన్ని మనం జాగ్రత్తగా చూపించుకుని ఇలా నీట్గా చూడండి ఇలాగ ఉండేటువంటి నీట్గా డిజైన్ చేసుకుంటూ నీట్గా అందంగా డిజైన్ చేస్తాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా డ్రా చేసుకుంటూ వెళ్తే కనుక ఈ ఆకుని ఆకారం అందండి. ఇలా మనం అందమైనటువంటి డిజైన్ఫుల్గా ఆకు అనే బొమ్మని ఈజీ మెథడ్లో సింపుల్ టెక్నిక్లో ఈజీ టెక్నిక్లో గీయడానికి ఆస్కారం ఉందండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులు కానీ డ్రాయింగ్ నేర్చుకుందామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కానీ షేర్ చేయండి. ఇలా ఈ వీడియో షేర్ చేయడం ద్వారా వాళ్ళు కొత్త కొత్త అంశాలు నేర్చుకోవడానికి అవకాశం ఉందండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా అందమైనటువంటి డయాగ్రామ్స్ గీయడానికి వాళ్ళకి సింపుల్ మెథడ్లో అర్థం అవడం కోసం మన ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much.